సాంగ్ మిక్స్ బీజే పవన్ కుటార్ మీరందరూ ఓట్లు ఇచ్చారు మీకు ఎన్నో హామీలు ఇచ్చారు చేయాలి కానీ ఖజానా ఖాళీగా కనబడస్తుంది ఏమీ లేదు అక్కడ ఉందా బుద్ధుందా బుర్రుందా అందరికి కోపం అందరూ హరకాయిపోతారు పొందే మాదండి వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది ఇంకా పటిష్టం చేస్తాం ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం అందుకే మీ జీతం పెంచి మిమ్మల్ని కొనసాగి మన ప్రభుత్వంలో కూడా మీరు వాలంటీర్ అంటే అందరికీ కోపం వస్తుంది అందరు హరకాయి పోతారు పొందే మాదం చేస్తా అంటే బయలుదేరుతున్నానని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు నేను ముందే చెప్పాను నీ దొంగ మాటలు నమ్మకండి జాబ్ కావాలా బాబు రావాలి బాబు ఇంత ముందు రాలేదా పద్నాలుగు సంవత్సరాలు జాబ్ ఎక్కడ ఇచ్చావు నీకు జాబ్ ఎవడం వచ్చే హైదరాబాద్ నేను కట్టేని అంటే నిజం నీకు కట్టనా మానవత్వం ఉందా బుద్ధి ఉందా బురుందా దిస్పాటికదే కోపం వస్తుంది అందరూ హట్ చంద్రబాబు నాయుడు అంత గట్టి ఎత్తు పార్టీ ఈ దేశంలో వల్లేడు నాలుగేళ్లు మోడీ సంకనாக்கு మోడీ సంకన ఊగుండు మోడీ హోల్లో కాంగ్రెస్ రాహుల్ గాంధీ సంకనாக்கு ఎన్ని పచ్చబదాలు మాట్లాడుతారండి కనీసం లజ్జా సిగ్గు అనేది ఉండాలి మానవత్వం ఉందా బుద్ధి ఉందా అందరికీ కోపం వస్తుంది అందరూ हसతైపోతారు నేన మాత్రం చాట్ వల్లిమన ప్రభుత్వం వచ్చేగా అందరికీ కూడా ఇదిగో 15000 15000